ఓం గం గణపతియే నమః. ఓం గుం గురుభ్యో నమః. తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడాను వారి వారి జీవితంలో తీసుకునే నిర్ణయాలు మరియు మార్పుల కారణంగానే చాలా వరకు ఇబ్బందుల్ని పొందుతుంటారు. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, లేదా మీకు మానసికంగా సంభవించే సంఘటనలు కావచ్చు, లేదా సమాజపరంగా మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు. ఏవైనా సర్వసాధారణంగా గడిచిపోతున్నటువంటి మీ యొక్క జీవిత విధానములో మార్పుల్ని ఉన్నఫలంగా తీసుకురావడం వల్ల ఎలాంటి కష్టాలని మీరు అనుభవిస్తారు, దానికి దైవంని తిట్టడం కానీ దైవాన్ని దూషించడం కానీ ఎంతవరకు కరెక్టు, ఇలాంటి విషయాల్ని మనం ఈరోజు చర్చిస్తాం. అదేమిటంటే, ఇప్పుడు ఒకరు వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఉన్న ఫలంగా వాళ్ళు ఒక ఇల్లు కట్టాలనుకున్నారు, లేదా ఆ ఇల్లు కట్టే సమయంలో ఒక హాస్పిటల్ పక్కన కట్టాలనుకున్నారు, లేదా రాజకీయ నాయకుడి పక్కన కట్టాలనుకున్నారు, లేదా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తి పక్కన ఇల్లు కట్టాలనుకున్నారు, లేదా ఒక గుడి పక్కన ఇల్లు కట్టాలనుకున్నారు. ఇలాగా ఇల్లు కడుతుంటారు. మనము మన దగ్గరికి జ్యోతిష్య పరిశీలనకు వచ్చినప్పుడు మీరు మీ ఇంటిని ఫలానా వారి ఇంటి పక్కన కానీ కట్టుకుంటే మీ వివాహ జీవితం కావచ్చు, లేదా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేకపోతే మీ పిల్లల యొక్క పరిస్థితులు కావచ్చు, అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఇలాగ ప్రయత్నం చేయండి, ఫలానా వారి పక్కన ఇల్లు కట్టుకోండి లేదా స్థలం కొనండి అంటుంటాం. కానీ వారికి తెలియకుండానే కొన్ని చోట్ల కొనేసి ఉంటారు. అది వారికి మంచిని చేసే విధంగా ఉంటుంది. కొంతమందికి అలా ఆల్రెడీ కొనేసి ఉంటారు. ఆ స్థలంలో మీకు తెలియకుండానే అందులో ధనపిచాచి లాంటిది, లేదా ఎవరైనా చంపిని పూర్తి చేసి ఉండడం కానీ, లేకపోతే అక్కడ ఒక అత్యాచారం జరగడం కానీ, లేదా ఒక బీభత్సమైనటువంటి దుర్మార్గపు సంఘటన జరగడం కానీ జరిగి ఆ స్థలాన్ని మీకు అంట చెప్పేస్తుంటారు, అంటే మీకు ఇచ్చేస్తుంటారు. ఆ స్థలంలో పోయి మీరు ఇల్లు కడతారు. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది అన్ని విధాలుగా నష్టాలు, కష్టాలు. ఇప్పుడు మీరు ఎక్కడో ఒక చోట నివసిస్తున్నారు, కానీ ఇల్లు కట్టాలనుకున్నారు, కష్టపడ్డారు, సంపాదించారు. ఒక గణపతి గుడి పక్కనే ఒక స్థలం కొన్నారు, ఇల్లు కట్టడం మొదలుపెట్టారు అనుకుంటే అక్కడ కట్టిన వెంటనే మీకు ఒకటి యాక్టివేట్ అయిపోతుంది. అది కూడా మీ జాతకంలో ఉన్నటువంటిదే, కార్మిక రిజిస్ట్రే అక్కడ యాక్టివేట్ అవుతుంది. అది ఏం కార్మిక రిజిస్టర్ అంటే చంద్రకర్మ రిజిస్ట్రే యాక్టివేట్ అయిపోతుంది. అంటే మీ కుటుంబంలో అప్పటి వరకు చక్కగా జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి అమ్మాయిలకి అనారోగ్యం రావడము, పీసీఓడి ఫామ్ అవడము, లేదా ప్రీ మ్యారేటికల్ లైఫ్ని కొనసాగించడము, మెంటలీ డిజాస్టర్లోకి వెళ్ళడము, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే వ్యాపారంలో మార్పులు వచ్చి ఎగుడు దిగుడుగా మారడం, అప్ అండ్ డౌన్స్ ఎక్కువైపోవడము, లేదా వెంటనే ఇతర దేశాలకు వెళ్ళి తిరిగి వారు మన దేశానికి రమ్మంటే రాకుండా పోవడము, ఒక డిప్రెషన్లోకి వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడాను మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్గా లేకపోవడం వల్ల అక్కడ ఇల్లు కట్టడం మొదలుపెట్టిన వెంటనే ఆ యొక్క చంద్రుని కర్మ రిజిస్ట్రీ యాక్టివేట్ అయిపోతుంది. కావాలంటే పరిశీలించండి. సరే, మీరు ఒక ఇల్లు కట్టాలనుకున్నారు, ఇల్లు స్థలం కొన్నారు, ఆ స్థలం మీకు తెలియకుండానే ఒక హాస్పిటల్ పక్కన కట్టాలనుకున్నారు. అయితే ఆ ఇల్లు కట్టే సమయానికి మీరు అప్పుల వాళ్ళు అయిపోతారు. అప్పుల వాళ్ళు అయిపోయి చాలామందిని గమనించవచ్చు మీరు. ఆల్రెడీ కొంతమంది ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి హాస్పిటల్ పక్కనే, ఒక చిన్న హాస్పిటల్ పక్కన ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకున్న వెంటనే ఆ ఇంటికే అప్పు అయిపోయి ఉంటారు. లాస్ట్కి అప్పు తీర్చలేక చాలా కష్టాలు, ఇబ్బందులు పడి ఊరుదిలి వెళ్ళాల్సిన అవసరము, ఐపీ పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే మీ జీవితంలో జరుగుతున్నట్టు సంఘటనలకి మీ జాతకము రెండు కూడా ప్యారలల్గా జరుగుతూ ఉంటుంది. ఇది మీకు తెలియదు. అప్పుడు కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుని కానీ మనం ముందుకెళ్తే సమస్య లేదు. అయితే ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక రాజకీయ నాయకుడి ఇంటి పక్కన ఇల్లు కట్టాలనుకున్నారు. అప్పుడు చూడండి, మీ జాతకంలో కూడా సూర్యుడు బలంగా ఉండడము, ఆ సందర్భంలో తండ్రికి చాలా ఇబ్బంది అవ్వడము, మీ తండ్రికి ఆపరేషన్ అవ్వడము, లేదా మీ తండ్రి కాలం చేయడము, లేదా మీ తండ్రికి మీ కుటుంబానికి మధ్య సంబంధాలు లేకపోవడం, ఇలాంటివి కూడా సంభవిస్తాయి. అంటే దీని అర్థం ఏమిటంటే మనం తీసుకునే నిర్ణయాలు. ఒక అతను వస్తాడు, నాకు అప్పు అయింది కాబట్టి నేను గుడికి వెళ్తాను అంటే, లేదండి అప్పు, నేనేమంటానంటే అప్పు తీర్చడానికి మీరేం చేయాలంటే కష్టపడాలి, ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయాలి, అప్పు తీర్చాలి. అంతేగాని గుడికి వెళ్ళి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన వెంటనే మీ అప్పు ఎలా తీరిపోతుంది కాబట్టి నేను పరిహారం చెప్పను అంటాను. అదేలాగండి, ప్రతి దానికి కూడా ఒక పరిహారం ఉంటుంది కదా అని మీరు చెప్తారు. అలాగేమి లేవు. ఉదాహరణకి మీకు ఆరోగ్యం బాగలేదండి, మీరేం చేస్తారు? హాస్పిటల్కి వెళ్తారు. అంతేగాని గుడికి వెళ్తారా? గుడికి వెళ్ళేసి నాకు ఆరోగ్యం బాగా చేయమని చెప్పరు. మొట్టమొదట రాత్రికి రాత్రికి మీకు ఆరోగ్యం బాగలేదు, వెంటనే నేను తెల్లారితో గుడికి వెళ్ళి వచ్చేస్తాను, ఆరోగ్యం బాగైపోతుంది అనేసి గుడికి వెళ్ళి వస్తారా? వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారు? హాస్పిటల్కి వెళ్తారు. అదేవిధంగా మీరు అప్పయినారంటే ఎక్కడికి వెళ్ళాలి? గుడికి వెళ్తారా, లేకపోతే ఇలాంటి మాంత్రికులు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి వెళ్తారా? ఎక్కడికి వెళ్ళాలి? కష్టపడి పని చేయాలి. నువ్వు ఎందుకు అప్పు చేసావు, ఎందుకు అప్పు అయినావు, దాన్ని తీర్చడానికి కావాల్సినటువంటి ఎక్స్ట్రా అవర్స్ పనిచేసి కష్టాలు తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని వీటన్నిటికీ భగవంతుని దగ్గరికి వెళ్ళి భగవంతుడు మనకి మంచి చేస్తాడు, గుడికి వెళ్ళి వచ్చేస్తంత మాత్రాన మన తలరాతే మారిపోతుందంటే అవుతుందా? అలాంటప్పుడు ప్రపంచంలో ఎన్నో వేల కోట్ల మంది కన్న తల్లి యొక్క పాలు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పాలు లేక ఆహారం లేకుండా పసికందులుగా చనిపోతున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు వెళ్ళి వాళ్ళందరికీ ఆహారం తెచ్చి వాళ్ళని మంచిగా బతికినట్టు చేయాలి కదా. చాలామంది మాంసాహారం తినేటువంటి వాళ్ళు మేకల్ని, గొర్రెల్ని, లేక అనేకమైన జంతువులు ఉన్నాయి కదా, పక్షుల్ని, వాటిని తింటున్నారు. అయ్యో పాపం చచ్చిపోతున్నాయనేసి వీళ్ళు ఒక మేకను నరికేటప్పుడు ఆ నరకనీయకుండా ఆ భగవంతుడు వెళ్ళి వాళ్ళని ఆదుకొని ఆ జంతువుల్ని కాపాడేవచ్చు కదా. ఎందుకు కాపాడలేదు? వీటికన్నిటికీ రాలేనటువంటి దేవుడు మీ అప్పు తీర్చడానికి పరిగెత్త వచ్చేస్తాడా? రాడు కదా. మీ ప్రయత్నం మీరు చేయాలి, ఆ తర్వాత భగవంతుని ఆరాధన చేయాలి. నేను చెప్పేది బాగా అర్థం చేసుకోండి. నేనేమో భగవంతునికి వ్యతిరేకం కాదు, నేను ఆధ్యాత్మికవేత్తను, భగవంతుని నిరంతరం కొలిచేవాడిని. కానీ మన పని మనం చేస్తూ భగవంతుని కొలవాలి. ఈ మధ్యలో ఒక ట్రెండ్ వచ్చేసింది, చాలామంది వారాహి మాతను కొలిస్తే చాలని ఆడవాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే వారాహి మాతను కొలవడము, లేకపోతే ఎర్ర బట్టలు లేదా పసుపు బట్టలు వేసుకుని వ్రతాలు ఉండడము, లేదా నోములు తీసుకోవడము, నోములు అంటే ఒక పీరియడ్ వరకు ఇంత టైం వరకు నోములు ఉండడము, ఆ తర్వాత వచ్చి మాలాధారణ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. జనరల్గా ఏంటంటే వాళ్ళు అమ్మాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళుగా ఉన్న వాళ్ళు, స్త్రీలుగా ఉన్న వాళ్ళు వారాహి మాతను కొలవచ్చా కొలవకూడదని ఎవరైనా అడిగారా? ఎప్పుడైతే వాళ్ళు ఆ వారాహి మాతను కొలవడం మొదలు పెడతారో వాళ్ళ ఇంట్లో చూడండి కోపతాపాలు పెరిగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా విడిపోయే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. అది ఒక విధమైనటువంటి వారాహి మాత కావచ్చు, సప్త కన్యకలు కావచ్చు, దశమహావిద్యల్లో ఉన్న దేవతలందరూ కూడాను ఎవరో పూజ చేశారు, వాళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అయిపోయినారు, అంత సెలబ్రిటీస్ అయిపోయినారని మీరు కూడా పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో కావాలని ఉన్న పరంగా సమస్యలు తెచ్చిపెట్టుకున్న వాళ్ళు అవుతారు.
నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, ఎవరి జాతకంలోనైతే రాహు కుజుల యొక్క సంబంధం అయితే ఉంటుందో వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయకూడదు, అప్పులు చేయకూడదు, అప్పుల వాళ్ళు అయిపోతారు, అనారోగ్యం వస్తుంది, అలాగా కోర్టు వ్యవహారాల్లో చిక్కులుకుంటారని చెప్పాను. ఎప్పుడైతే మీరు సాయిబాబాని పూజ చేయడం అనేది ఒక మార్పు మీ జీవితంలో వస్తుందో ఆటోమేటిక్ ఇవన్నీ వచ్చేస్తాయి. మీరు ఊరికే వెళ్ళి సాయిబాబాని కొలవటం లేదు, మీ జాతకంలో రాహు కుజుల సంబంధం ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో అక్కడ అప్పులు వచ్చి చేరతాయి, అక్కడ పేదరికం ఏర్పడుతుంది, అక్కడ మీకు అనారోగ్యం ఏర్పడుతుంది. అయితే సాయిబాబాని కొలవకూడదంటే కొలవండి, కాకపోతే మీకు సరిపోతుందా ఆ సాయిబాబా యొక్క ఆరాధన అనేది తెలుసుకోవాలి. ఎప్పుడైనా కానివ్వండి, ఏ దేవతన్నా కొలవండి, సమస్య లేదు. ఆ దేవత యొక్క తత్వాన్ని మీరు తెలుసుకుని ముందుకెళ్ళాలి. ఆ తత్వానికి మీ యొక్క ఫ్రీక్వెన్సీ సరిపోతుందా? నేను ఒకప్పుడు మా గురువుల దగ్గర శిష్యరికం చేస్తున్నప్పుడు నేను ఒక చిన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని మా గురువు దగ్గర తీసుకెళ్లి ప్రాణప్రతిష్ఠ చేసేవాడిని గురుగారు అని అడిగాను. అప్పుడు చాలామంది ఎక్కడ ఉన్నట్టు క్లయింట్స్ అంతా వచ్చుంటారు, భక్తులు వచ్చుంటారు. ఏమండి మేము కూడా లక్ష్మీ నరసింహస్వామిని ఇలాగే విగ్రహం పెట్టి పూజ చేసుకోవచ్చు అని అడిగారు. అది ఎలా పూజ చేస్తావు నువ్వు? అతనికైతే సాధన శక్తి ఉంది, అతను చేస్తాడు, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి చేస్తాడు, నువ్వు ఎలా చేస్తావు అనేసి వాళ్ళని తిట్టడం జరిగింది. అంటే ఎవరికి పడితే వాళ్ళు ఏ దేవతనైనా పూజ చేసేసేదే. అది ఒక సీజనల్ డివోటీస్ లాగా వాళ్ళు సాయిబాబాను కొలుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మేము కూడా సాయిబాబాను కొలుస్తాం. మీరు ఎప్పుడైతే ఆ సాయిబాబాని టచ్ చేస్తారో మీ జాతకం అది ఏం చేస్తుందంటే రెండు క్లమ్స్ అయిపోయి అప్పుల బాధలు ఎక్కువైపోయి నానా హింసకు గురి చేస్తుంది. ఇది మనం చూడాల్సింది. అంటే ఒక జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన యొక్క మనసులు మారుతుంటాయి. మారినప్పుడు దాన్ని ఎవరైనా జ్యోతిష్యుల దగ్గర మంచిగా చూపించి, నేను ఇలాగ సాయిబాబాను కొలవాలనుకున్నాను, వారాహి మాతను కొలవాలనుకున్నాను, పలానా ఇంటి పక్కన ఇల్లు కట్టాలనుకున్నాను, పలానా వ్యాపారం చేయాలనుకున్నాను, కాబట్టి ఇలా చేస్తానని, నేను సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తాను అని చెప్పి ఎక్కడ చూసినా వాళ్ళ ఇల్లంతా సుబ్రహ్మణ్య స్వామి ఫోటోలు పెట్టేసి ఉంటారు. లేకపోతే స్కూటర్ కూడాను సుబ్రహ్మణ్య శూలం వేసేసి ఉంటారు, లేకపోతే ఇంకొక ఫోటో పెట్టేసి ఉంటారు. అప్పుడు అక్కడ ఖచ్చితంగా ఒక ఆపరేషన్ జరిగిపోతుంది. అంటే ఇంతవరకు చక్కగా పోతా ఉంది వాళ్ళ యొక్క జీవితం. ఎప్పుడైతే వాళ్ళు ఇలాంటి మార్పును తీసుకొచ్చారో ఆటోమేటిక్గా వారికి సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడైతే ఎంటర్ అయిందో వారికి ఆపరేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎవరికొకరికి ఆపరేషన్ వచ్చేస్తుంది. అంటే నేను సుబ్రహ్మణ్య స్వామిని కొలవకూడదు అంటే కొలవండి, కాదంటలేదు. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క తత్వము మీ యొక్క మానసిక తత్వం రెండు ఫ్రీక్వెన్సీ ఈక్వల్గా ఉందో చూడాలి. ఇప్పుడు నేను కొలిసే అమ్మవారి యొక్క ఫ్రీక్వెన్సీ, నాకున్నటువంటి ఫ్రీక్వెన్సీ రెండు ఉంటేనే నాలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఇంకా పెరుగుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఆ రెండు కోయిన్సిడ్ కానప్పుడు దెబ్బతింటాం. చాలామంది నా దగ్గరికి పూజకి, హోమాలకి, తర్వాత జ్యోతిష్య శాస్త్ర విశ్లేషణకు వస్తుంటారు. గురుగారు నేను లలితాదేవిని ఇంతవరకు 50 లక్షల సార్లు మా గ్రూప్ ఉందండి, 50 లక్షల లలితా సహస్రనామాలు చేసేసినాం, మరి మీ ఇంట్లో ఎందుకండి ఇలా జరిగింది, మీ అమ్మాయికి ఎందుకండి ఇలాగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగిందంటే అదేమిటండి అర్థం కాలేదండి అంటారు. మీరు ఒకవేళ లలితా సహస్రనామం చేయాలని, లలితా పారాయణం చేయాలని, లలితాదేవిని పూజించాలని ఎవరైనా మీకు చెప్పారా? అంటే మీ జాతకంలో ఉన్నటువంటి ఈ యొక్క దుర్ఘటన జరగడానికే ఆ విధంగా లలితాదేవిని మీరు పూజ చేయడానికి మొదలు పెట్టారు. మీరు చేయొచ్చే చేయకూడదా? అమ్మవారి యొక్క ఆ యొక్క తత్వానికి మీ మానసిక తత్వం ఏకీభవిస్తుందో చూసి కదా మీరు ముందుకెళ్ళాలి. ప్రతి గుడికి వెళ్తారు, అక్కడ ఒక విగ్రహం తెస్తారు. ఈ గుడికి వెళ్తారు, ఇంకొక పూజ సామగ్రికి సంబంధించినటువంటి ఒక సాలుగ్రామం తెస్తారు. అక్కడికి వెళ్తారు, గవలు తెస్తారు. ఇక్కడికి వెళ్తారు, ఇంకొక శంఖం తీసుకొస్తారు, దక్షిణావర్తం శంఖం అంటారు. ఒక్కొక్క చోటుకి ఒక్కొక్క ఇల్లు చూస్తే ఒక పూజా మందిర్ లాగా ఉంటుంది, పెద్ద పూజా మందిర్ లాగా. మరి ఏ దేవత మిమ్మల్ని కరుణిస్తా ఉంది? ఎవరు కరుణించడం లేదు. కష్టాల మీద కష్టాలు పడుతూనే ఉన్నారు. మేము శివుని కొలుస్తామండి, ఊరికే ఏదో జరుగుతూ ఉంటుంది, వాళ్ళు బాగానే ఉంటారు. పక్కన వాడు ఏంటంటే శివ ఆరాధన చేసేసి వానికి ఏదో ఒక ప్లాట్ కొనేసి ఉంటాడు, ఏదో కారు కొనేసి ఉంటాడు. వెంటనే అబ్బా నేను కూడా శివుని కొలిస్తే కారు వచ్చేస్తుంది మా ఇంటికి అని చెప్పి ఒక శివ లింగాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పూజ చేస్తుంటాడు. అక్కడ నుంచి అతన్ని ఆ కుటుంబం నుండి డిటాచ్ చేస్తుంది. శివుడు అంటే డిటాచ్మెంట్, మోక్షం ఇచ్చేయడమే. నీకెందుకు ఇవన్నీ అవసరమా, పక్కకు పో. అందుకే నేనేం చెప్తానంటే మీరు సంసారులుగానే ఉండండి, లేదా సన్యాసులుగానే మారండి. సంసారం కొద్దా సన్యాసం కొద్దిగా చేయకండి. ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయండి. మీరు అలా కాకుండా ఏదో దేవుని కొలిచామా, అగరబత్తి వెలిగించుకున్నామా, ఒక శ్లోకం చదువుకున్నామా, వెళ్ళినామా అని ఉండాలి. తెల్లవారితో లేచినప్పుడు నుండి 10 గంటల వరకు దేవుని ముందరే కూర్చొని పూజలు చేయడం, అక్కడ నుండి బయటకు వచ్చిన వెంటనే ఇంట్లో సంసార జీవితంలోకి మునిగి అన్ని విధాలుగా ఏమంటారు దీన్ని, అబద్ధాలు చెప్పడము, మోసం పూరితమైనటువంటి వ్యాపారంలో మోసాలు చేయడం, ఇవన్నీ చేస్తే మీరు తెల్లవారుతుంటే 10 గంటలకు చేసినటువంటి ఆ పూజ ఏమవుతుంది? అది శాపంగా మారుతుంది. ఏదైనా ఒకటి చేయండి. ఒకవేళ మీరు పూజ చేస్తారు, గుడికి వెళ్తారు, అక్కడ మంచిగా ఆరాధన చేస్తారంటే ఆ విధానంలో ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని అదే తత్వం మీ లైఫ్లో కూడా కొనసాగించాలి. లేదంటే వద్దు, చేయకండి. అందువల్లే మీ కష్టాలు వస్తున్నాయి. అంటే ఉదాహరణకి మీరు ఒక కారులో వెళ్తున్నారు, ఆ కారు రంగు పోతా ఉంది, బాగలేదు, పాలిపోతా ఉంది. వెంటనే ఇంకో కారు కొనాలి. అయితే ఈ కలర్ మనం వాడేసాం కదా, వేరే కలర్ వాడతామనేసి ఇంకో కలర్ మారేసేసరికి ఒక యాక్సిడెంట్ అవుతుంది. అంటే మన జీవితంలో మనకి ఏమి యాప్ట్ అవుతుంది, ఏది కరెక్ట్గా ఉంటుంది అనేది మనం తీసుకొచ్చిన స్కాన్ రిపోర్ట్లో ఉంటుంది. ఏ దైవాన్ని కొలవాలి, ఎవరిని ఆరాధించాలి, ఏ ఏ ఇంటి పక్కన మనం, ఎవరి ఇంటి పక్కన మనం ఇల్లు కట్టుకోవాలి, ఇలాగ అన్నీ ఉంటాయి. డిజైన్ చేసి ఉంటుంది. భగవంతుడు అన్ని డిజైన్ చేసి పంపిస్తాడు. అది ఏమి తెలియదు మీకు. పెళ్లి జరిగే సమయంలో కూడా మీకు ఒక డిజైన్ ఉంటుంది. ఆ డిజైన్ ప్రకారంగా కానీ మీరు ముందుకెళ్తే మీ వివాహ జీవితం బాగుంటుంది.
ఎవరితోనో వాళ్ళతో వెళ్ళిపోయేది. మధ్యలో వచ్చినటువంటి 2K వివాహ అంటే 2K వివాహ ప్రాప్తం అంటారు దీన్ని. అంటే 2000లో పుట్టినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయంటే, మామూలుగా అబ్బాయిలు అమ్మాయిలతోనూ అమ్మాయిలు అబ్బాయిలతోనూ జనరల్ కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ అన్నింటిలో ఉంటారు, కలిసిమెలిసి తిరుగుతుంటే ఉద్యోగాల్లో ఉంటారు. అక్కడ ఎలా ఉంటారంటే ఫ్రెండ్ విత్ బెనిఫిట్స్ అని లాగా ఉంటుంది. అంటే ఆ ఫ్రెండ్ని బాగా యూజ్ చేసుకోవడం, అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయి యూజ్ చేసుకోవడము, వీళ్ళ విషయాలు వాళ్ళకి చెప్పడం, వాళ్ళ విషయాలు వీళ్ళకి చెప్పడము. ఇంట్లో కూడా తెలియదు, అమ్మకి నాన్న కూడా తెలియదు అమ్మాయి ఏ సమయంలో మెన్సెస్ అవుతుంది, ఏం చదువుతుంది, ఏం సబ్జెక్ట్ తీసుకుంటుంది, ఎంతసేపు కష్టపడుతుంది, ఎన్ని మార్కులు వస్తుంది. కానీ అబ్బాయికి తెలిసి ఉంటుంది. అబ్బాయి గురించి అమ్మాయికి పూర్తిగా తెలుసు. వాళ్ళ నాన్న తాగుబోతా మంచివాడా, వాళ్ళ నాన్నకి లేదా వాళ్ళ అమ్మకి ఏదైనా నెగిటివ్స్ ఉన్నాయా, అవన్నీ ఈమెతో పంచుకుంటాడు. ఇలాగా జీవితంలో 2K వివాహ ప్రాప్తం అంటారు దీన్ని. ఇలా కూడా వస్తున్నాయి. అంటే మీరు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీ స్కాన్ రిపోర్ట్ పనిచేస్తుంది. చాలామందిని మనం చూస్తుంటాం, కొంతమంది ఆడవాళ్ళు ఇండ్లలోకి ఎంటర్ అయిన వెంటనే, కొంతమంది ఇండ్లకు మనం సొంత బంధువుల ఇండ్లకు కానీ ఫ్రెండ్స్ ఇండ్లకు కానీ అక్కన పక్కన వాళ్ళ ఇండ్లకి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ చాలా పెద్ద ఒక రూపాయి బిల్లంతా బొట్టు పెట్టుకో ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళిన వెంటనే సువాసనతో కూడినటువంటి సెంటు లాగా అగరబత్తి వాసన, సాంబ్రాణి పొడి వాసన వస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు కొలిచే దైవం అమ్మవారిని పెట్టి, లేకపోతే వాళ్ళ ఇంటి ముందర వేప చెట్టుకి రంగులన్నీ పూసి పసుపు కుంకుమ వేసి, లేకపోతే రావి చెట్టు వేప చెట్టు కలిసినటువంటి ప్లేస్లో వాళ్ళ ఇంటి ముందర పెట్టుకొని పూజ చేస్తుంటారు. వాళ్ళ ఇంట్లో వెళ్ళి చూడండి, స్త్రీ జీవితమే బాగుండదు, వాళ్ళ భార్యాభర్తలు అన్యోన్యత ఉండదు, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పెళ్ళయి ఉండదు, పెళ్ళయి ఉన్నా కానీ విధవరాలు అయిపోవడం త్వరగా, లేకపోతే ఇంటికి వచ్చేయడము, లేకపోతే సంసార జీవితం కొనసాగించినటువంటి కుటుంబంగానే ఉంటుంది. మరి వాళ్ళు అలా చేస్తుంటే కూడా ఇంత మాత్రమైనా మేము బతుకుతున్నాము, మంచిగా ఉన్నామంటే అమ్మవారే, అందుకని నేను ఇంత పెద్ద బొట్టు పెడుతున్నానని పెట్టుకుంటా ఉంటుంది. అసలు వాళ్ళు ఆ విధంగా ఉండొచ్చునా? ఆ వేషధారణ ఉండొచ్చా? సడన్గా వీళ్ళు ఎందుకు మారినారు? సడన్గా వీళ్ళు సాయిబాబాని ఎందుకు కొలుస్తున్నారు? సడన్గా ఎందుకు వీళ్ళు వీళ్ళ ఇంటి పక్కన చేరారు? సడన్గా వీళ్ళు ఎందుకు ఈ రంగు గల స్కూటర్ కొన్నారు? సడన్గా ఎందుకు ఈ స్థలం కొన్నారు? అంటే వీటన్నిటికీ కనెక్టివిటీ ఎక్కడ ఉంటుందంటే మన జాతకంలో ఉంటుంది. దానికి వ్యతిరేకంగా ఎప్పుడైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో, కావాలని నిర్ణయాలను వ్యతిరేకంగా తీసుకోమని ఈ యొక్క ప్రకృతి అనేది ప్రేరణ చేస్తుంటుంది, మన జాతకానికి వ్యతిరేకంగా వెళ్ళమని. అప్పుడు దాన్ని వెళ్ళినప్పుడు ఇది దెబ్బ కొడుతుంది. దెబ్బ కొట్టినప్పుడు సంసార జీవితం, తర్వాత వివాహ జీవితము, పిల్లల జీవితాలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా చుట్టుముడతాయి. మనం ఇక్కడ బాగానే ఉంటాం, ఇతర దేశాల్లో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ కష్టాలు పడుతుంటారు. దానికి కారణం మీరు ఇక్కడ చేసిన చిన్న మార్పు.
వాళ్ళెవరో అయ్యప్ప స్వామికి వెళ్ళినారనేసి మీరు వెంటనే ఇంతవరకు బాగా ఏదో క్యాజువల్గా పోతున్నారు, గుడికి వస్తున్నారు, వెంటనే 40 రోజులు 48 రోజులు అయ్యప్ప స్వామి మాలేస్తారు. ఏంటండి అయ్యప్ప మాల వేయడం మంచిదే కదండి భక్తి మార్గంలో. సరే, భక్తి మార్గంలో వెళ్ళారు, 48 రోజుల తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారు? మళ్ళీ పనికి మాలిన పనులే కదా చేస్తారు. ఏ విధానాన్నైనా కానీ మనం అనుసరించేటప్పుడు ఏ దైవాన్ని అయితే మనం పూజిస్తామో ఆ దైవం యొక్క తత్వాన్ని మీ జీర్ణం చేసుకోవాలి. రాముని కొలిసి పటం పెట్టుకోవాలి, రాముని ఫోటో మాత్రం పెట్టుకుంటారు, కానీ రాముని యొక్క తత్వాలన్నీ కూడా మీరు జీర్ణం చేసుకున్న తర్వాత మీరు ఆయన పూజించాలి. రాముడు చేసినటువంటి గొప్ప గొప్ప పనుల్ని గుర్తు చేసుకుంటూ మీ జీవితాన్ని కొనసాగించాలి. కానీ అక్కడ చేసేది రాముడు చేసిన పనులు మీరు చేయరు, వేరే వాళ్ళు చేసిన పనులన్నీ చేస్తుంటారు. కానీ ఇంట్లో మాత్రము రామ్ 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 అనేసి ఫ్యాషన్కి అందరికి చెప్పుకుంటుంటారు. మా దగ్గర ఫోన్ చేస్తుంటారు కొంతమంది. ఎవరైనా ఫోన్ చేస్తే హలో అంటే వాళ్ళు ఏమంటారు, రామ్ రామ్ అంటారు. కొంతమంది జై దత్తాత్రేయ అంటారు, కొంతమంది జై భవానీ అంటారు. అంటే వాళ్ళు ఆ దైవాన్ని ఆరాధన చేస్తూ అందులో లీనమైపోయిన వాళ్ళు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ వాళ్ళ జీవిత కాలం అంతా కూడాను ఆ అమ్మవారినో లేదా అయ్యగారినో గురువులను పూజ చేస్తూ తరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ తత్వం కూడా దానికి తగ్గట్టుగా మారాలి. లేకపోతే దైవాన్ని కొలవకండి, గురువుల్ని కొలవకండి, పూజలే చేయకండి, సాదాసీదాగా గడిపేయండి, హ్యాపీగా ఉంటారు. అందుకని కొంతమంది అంటుంటారు, ఏమంటే నేనైతే రోజు తెల్లవారులు లేసిందే స్నానం చేస్తాను, అగరబత్తి వెలిగిస్తాను, దీపం పెడతాను, మరి ఇన్ని పూజలు చేస్తాను, గుడికి వెళ్తాను, కానీ మా దరిద్రంగా ఉన్నామంటారు. మీరు చేసే పూజలు అవి మీ జీవితంలో కూడా అలాగే అలాంటి విధానాన్ని, అలాంటి ఆచారాల్ని, అలాంటి నియమాల్ని పాటిస్తూ ముందుకెళ్ళాలి. కానీ సగం అది సగం ఇది అన్నట్టు చేయకూడదు. కొంతమంది దేవునికి కొబ్బరికాయ కూడా కొట్టరు, గుడికి వెళ్ళి దేవునికి దండం పెట్టరు, బయట ఉంటారు. మీరు పోయి రండి లోపలికి, మేము చూసుకుంటాం, కొంచెంసేపు ఇక్కడ ఉంటాను, మీరు వెళ్ళి రండి అంటారు. దేవుని కొలవరు, నాస్తికులుగా ఉంటారు. వాళ్ళు కోట్లు సంపాదిస్తుంటారు. కారణం ఏంటంటే అది నిజమైనటువంటి విధానం. కారణం ఏంటంటే వాళ్ళు ఏదైనా ఒక దాన్ని పాటించారు. ఆధ్యాత్మిక చింతనలో ఉంటే ఆధ్యాత్మిక చింతనని పరిపూర్ణంగా ఏ దైవాన్ని అయితే మీరు కొలుస్తారో ఆ దైవం యొక్క తత్వాన్ని పూర్తిగా జీర్ణం చేసుకుని జీవించాలి. లేదంటే అసలు ఆ దారిలోకి వెళ్ళకండి. సింపుల్గా మీ దారి మీరు చూసుకోండి. ఎవరు దేవుడు వచ్చి మిమ్మల్ని కొలవండి అని అడగలేదే, గుడికి రమ్మని పిలవలేదే, లేదా కొబ్బరికాయ కొట్టమని అడగలేదే, దీపము 1,00,000 దీపాలతో పూజ చేయమని అడగలేదే. మధ్యలో ఎక్కువ ప్యాషన్ అయిపోయింది, 1,00,000 దీపాలతో పెట్టామని, 1000 దీపాలతో పెట్టామని, గుడికి వెళ్ళి ఇన్ని దీపాలు పెట్టామని ఏ దేవుడు అడగలేదే. అలా దీపాలు పెట్టేసి వస్తారు, ఇంటికి వచ్చిన తర్వాత గయ్యాల గంపల్లాగా భర్త మీద ఎగరతారు.
మరి వాళ్ళ దగ్గర వీళ్ళు, వీళ్ళ దగ్గర వాళ్ళు రచ్చలాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఏం ప్రయోజనము? ప్రయోజకత్వం కావాలంటే దేన్నైనా కానీ పరిపూర్ణంగా దాన్ని పాటించాలి. పాటించినప్పుడు ఇది మార్పులు, మన జీవితంలో వచ్చే మార్పులు, సడన్గా ఒక మార్పు చేసినప్పుడు అక్కడ ఒక ఇబ్బంది మనకు గురి అవుతాం. ఉదాహరణకి ఒకరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? దానికి కారణం ఏంటి? వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇంటి పక్కను, లేకపోతే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధమైన పక్కన, లేదా సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ పక్కన వాళ్ళ ఇల్లు మారి ఉంటారు. కావాలనే వాళ్ళకి ఆ ఇంపాక్ట్ ఏర్పడుతుంది. అంటే మనము ఏ స్థలంలోనైతే మనం చేరుతామో ఆ స్థలం యొక్క ప్రభావము, ఆ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ప్రొఫెషన్ యొక్క ప్రభావము మన మీద పడుతుంది. అయితే ఆ ప్రభావాన్ని తట్టుకునే విధంగా మన జాతక చక్రం అనేది ఉంటుంది. అయితే అదే విధంగా జాతక చక్రంలో ఏమైతే నిర్దేశించబడిందో దాన్ని మనము తెలుసుకుని మీరు ఫలానా వాళ్ళ ఇంటి పక్కన చేరండి అని మన దగ్గర చెప్పించుకోవడమో లేదా గురువుల దగ్గర తెలుసుకుని అప్పుడు కానీ మీరు నిర్ణయాలు తీసుకుంటే ఆ ఎఫెక్ట్ మిమ్మల్ని ఏమి చేయదు. మీకు మీకు నిర్ణయాలు తీసుకుని సడన్ సడన్గా జీవితంలో అనేకమైన మార్పులు చేర్పులు చేసుకుంటూ వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి ఈ బండిలో వెళ్ళేంత వరకు బాగుందండి, ఎప్పుడైతే నేను వేరే బండిలోకి మారినానో, వేరే బండి కొన్నానో అప్పుడు నష్టపోయినా అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు బాగుందండి, ఆ ఇంటికి వెళ్ళాను, అది ఇలాగైందంటే అప్పుడు మీరు ఆ వాస్తు మీద దెబ్బ వేయకూడదు, ఆ వాస్తు మీద మీరు తప్పు చెప్పకూడదు. మీరు ఎప్పుడైతే మారారో మీరు కావాలనే ఆ కర్మ తీసుకెళ్తుంది. మనం చెప్తుంటాం, హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని ఆ ఉత్తర దిక్కుల్లో ఉన్నటువంటి ఇల్లు మాత్రమే ఆకర్షిస్తుంది. ఆ ఉత్తర దిక్కులో ఉన్న దోషం మిమ్మల్ని ఆకర్షించి అదే ఇంట్లో పోయి చేరనిస్తుంది. అదేవిధంగా కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుట్టినటువంటి ఆగ్నేయ దోషం ఉన్న ఇంట్లోనే చేరనిస్తుంది. ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో దోషం ఉన్నటువంటి పుట్టినటువంటి వారు, కార్మిక రీతిలో పుట్టినటువంటి వారు దక్షిణ దిక్కు దోషం ఉన్న వాళ్ళని పిలిపిస్తుంది. భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు పుట్టినటువంటి వారు పశ్చిమ దిక్కు దోషాన్ని ఉన్నటువంటి ఇంట్లో చేరనిస్తుంది. అదేవిధంగా పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు కానీ, రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క వాయువ్యంలో వెళ్ళి చేరినట్టు చేసి అక్కడ దోషాన్ని ఇస్తుంది. అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి తూర్పు కానీ ఈశాన్యం ఈ రెండు దిక్కుల్లో ఉన్నటువంటి దోషమును ఇంట్లోనే చేరనిస్తుంది. ఇలాగా నైరుతి దిక్కులో చేరాలనుకుంటే ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని ఆ ఇల్లు పిలుస్తుంది. ఆ ఇంట్లో పోయి చేరిపోతారు. అక్కడి నుంచి మీ కష్టాలు మొదలవుతాయి, ఎక్కడ లేని ఇబ్బందులు ఏర్పడతాయి. మరి ఇవన్నీ తెలుసుకుని కదా మనం ముందుకెళ్ళాలి.
ఇవేమీ తెలియకుండా దేవుని కొలిచేస్తాము, దేవుని దగ్గరికి వెళ్ళిపోతాము, నేను దేవుని మార్చేస్తానంటే ఆ తత్వము ఎలాగైతే మన ఇంటి తత్వము, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి వ్యక్తుల ఫ్రీక్వెన్సీకి సమానమైనప్పుడు మాత్రమే ఆ ఇంట్లో వారిని ఉండనిస్తుంది, లేదా బయట తరిమేస్తుంది. అంతే. ఫిట్ కాదు, ఫిట్ కానప్పుడు అది సెట్ కాదు, సెట్ కానప్పుడు మీరు బయటకు వెళ్ళాల్సిందే. ఇదే విధంగానే ప్రపంచం అంతా నడుస్తుంది. ఇవేమీ తెలియకుండానే నేను దైవాన్ని కొలిచేస్తాను, నేను సుబ్రహ్మణ్య స్వామిని కొలిచేస్తాను, నేను అమ్మవారిని కొలిచేస్తాను, నేను వెంకటేశ్వర స్వామిని కొలిచేస్తాను. ఇప్పుడు కుటుంబంలో మళ్ళీ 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 వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తూనే ఉన్నారు. నెలకు 2 సార్లు, సంవత్సరానికి ఇంకా చెప్పాలి అవసరం లే, దాదాపు 24 సార్లు పోతూ ఉంటారు. అయితే వాళ్ళ ఇంట్లో ఎప్పుడైతే ఒక వ్యక్తులు వెంకటేశ్వర స్వామికి వెళ్ళడం వెళ్ళడం మొదలు పెడతారో అక్కడ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పరంపరలో ఒక లవ్ నడుస్తుందని అర్థం. ప్రేమ వివాహం చేయడానికి రెడీ అవుతున్నారని, లేదా ఫెయిల్ అవబోతుందని, ఒక లవ్ అనేది స్టార్ట్ అయిపోయిందని అర్థం. అయితే వీళ్ళు అంతవరకు ఏరే దైవాన్ని కొలుస్తున్నారు, ఒక కులదైవాన్నో, ఒక మునీశ్వరునో, లేకపోతే ఒక అమ్మవారినో ఎవరినో కొలుస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి ఆభరణాలను ధరించుకుని కలియుగానికి ధనాన్ని సంపదలంతా ఇచ్చేస్తున్నాడు, మనం కూడా ఆడికి వెళ్తే మన కార్లు, చీని చినాంబరాలు, పంచపక్ష పరమాణాలు, ఓహో అన్నటువంటి జీవితం వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆచరించడం మొదలు పెడతారో వాళ్ళ ఇంట్లో లవ్ స్టార్ట్ అవుతుంది, అమ్మాయికో లేదా అబ్బాయికో. కొన్ని రోజుల తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండి బయట భ్రష్టు పెట్టిపోతారు. అలాగే ఒక్కొక్క కుటుంబంలో మనం చూస్తుంటాం, ఇలాన్నీ సడన్గా ఎందుకు వస్తున్నాయి మార్పులు. మొన్నటి వరకు బాగున్నదండి మా అమ్మాయి, ఇప్పుడు మా మాట వినటం లేదండి, వద్దంటే వానితో వివాహం చేసుకోవాలంటుందండి, మేము ఏం చేయాలండి, జాతకాలు చూస్తే కలవటం లేదండి అంటుంటారు. మరి దానికి కారణం ఏంటి? వీళ్ళకి తెలియకుండా ఏదో ఒక మార్పు చేస్తుంటారు. ఆ మార్పు అంతెందుకండి, మన ఇంట్లో ఏ వస్తువులు అయితే ఎక్కడ పెట్టామో ఆ వస్తువులు అక్కడే ఉన్నంతసేపు ఆ ఇల్లు క్షేమంగా ఉంటుంది. మీరేం చేస్తారంటే వారానికి ఒకసారో లేదా నెలకు ఒకసారో లేదా 15 రోజులకు ఒకసారో ఇల్లుని క్లీన్ చేసేటప్పుడు ఒక చోట ఉన్నటువంటి వస్తువులు ఇంకో చోటుకు మార్చేసేయండి, చూద్దాం, అల్ల కల్లోలు అయిపోతాయి. మనం మొదట ఒక బ్యాలెన్స్ చేస్తాం, ఇది ఒక పడవలాగా. ఆ పడవలో ఎక్కడెక్కడే వస్తువులు పెట్టామో ఆ పడవలో మనం నీటిలో వెళ్ళేటప్పుడు ఆ పడవలోనో స్టీమర్లో పెట్టిన వస్తువులు ఎక్కడుంటే అక్కడ బ్యాలెన్స్డ్గా వెళ్తుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, మనం పెట్టినటువంటి బరువులు కానీ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఆ బ్యాలెన్స్ చేస్తుండాలి. ఒకసారి ఆడ పెట్టినటువంటి ఒక మూట, ఒక బస్తా ఉంటుంది, ఆ బస్తాని ఇంకో చోటికి మార్చి చూడండి, మొత్తం కంప్లీట్గా ఆ వారం అంతా దెబ్బతింటారు. అప్పుడు గుర్తొస్తుంది ఏంటో మార్పు జరిగిపోతా ఉందని. ఇది ఎక్కడి నుండి వస్తూ ఉంది? మీరు సడన్గా తీసుకునే నిర్ణయాలు. దానికి వచ్చి దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు, ఏం కాపాడతాడు? మనలో మార్పు రావాలి, మన జాతకము ఏం చెప్తుందో మనం చూడాలి. ఇవన్నీ కూడాను ఆధ్యాత్మికతకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాలు కావు. ఆధ్యాత్మికత కానీ జాతకం కానీ అంతా ఒకటే. జనరల్గా ఏం చేస్తారంటే మీరు గుడులకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడము, తెచ్చుకోవడము, ఇంట్లో పెట్టి పూజ చేయడము, లేదా ఎంట్రన్స్లోని ఇంటి ముందర ఒక పెద్ద దిష్టి బొమ్మను పెట్టడం చేస్తుంటారు.
మామూలుగా దిష్టి బొమ్మలు ఇవన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంటికి ఆకర్షించబడేది దెయ్యాలు, భూతాలే. దిష్టి బొమ్మలు పెట్టకూడదు. ఆ దిష్టి బొమ్మలు ఏం చేస్తే ఆడ కూర్చొని నాలాంటి జాతి వాళ్ళు ఎవరైనా పోతా ఉంటే రాండి అని పిలుచుకుంటాయి లోపలికి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ ఇవన్నీ మనకి పూర్వం నుండి ఎవరో ఏదో పెట్టేసినారనేసి వాళ్ళు పెద్ద దిష్టి బొమ్మ తగిలిచ్చారండి, మేము కూడా తగిలిచ్చామండి, దానికంటే రెండింతలు ఏంటంటే రేపు ఎల్లుండి ఏమవుతుందంటే అందులో ఆ ఇంట్లో అంతా దిష్టి సంబంధమైనటువంటి దుష్ట శక్తులన్నీ కూడా చేరుకుంటాయి. అక్కడ ఏం పెట్టాలి, ఏం చేస్తే మన ఇంట్లో సుభిక్షంగా ఉంటుంది అది తెలియదు. అంతే కదా, మనము ఇంటి బయట ఒక మనిషిని నిలబడి మాట్లాడుతున్నారనుకోండి, అమ్మాయో లేదా అబ్బాయో, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఎప్పుడు ఇంటికాడ బయట నిలబడి మాట్లాడుతుంటారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనుకుంటారు. అదేవిధంగా ఇంటి లోపల మాట్లాడుకుంటే వీళ్ళు గుట్టుగా ఉంటారు, గౌరవంగా ఉంటారు అనుకుంటారు. ఆ విధంగా బయట నిలబడినటువంటి వ్యక్తిని బట్టి ఏ విధంగానైతే వారికి ఒక గుణాన్ని, ధర్మాన్ని ఆపాదించారో ఆ విధంగా మీ ఇంటికి బయట పెట్టినటువంటి దిష్టి బొమ్మ తనకు సంబంధించినటువంటి పక్షుల్ని, గుటి పక్షులను పిలుచుకుంటుంది, పిలుచుకొని మీ ఇంట్లో చేరిపోతుంది. అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మార్పులు ఎవరు చేస్తున్నారు? దానికి భగవంతుడు ఏం చేయగలడు? భగవంతుడు ఖచ్చితంగా మీరు మంచి చేస్తే మంచి ఫలితాలను ఇస్తాడు, చెడ్డ చేసుకుంటే ఆ చెడ్డ ఫలితాలు మీరే అనుభవించినట్టుగా చేస్తాడు. ఇవన్నీ తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్ర.